హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సూపర్ స్పెషల్ రెసిపీ, నేను టిఫిన్ రెసిపీ ఒకటి చూపిస్తాను మీకు. బాగుంటుంది, చాలా టేస్టీగా, సింపుల్గా, మనం రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాం, అందరికీ నచ్చుతుంది. ఓకేనా? దానికి కావాల్సిన ఏంటో చూపిస్తాను రండి. semiya upma. Upma అంటే ఏదో అనుకోకండి, సేమియాతో మనం upma చేద్దాము. దానికి కావాల్సిన ఏంటో చూద్దాము రండి. seimya ఒక 3 గ్లాసులు seimya తీసుకున్నాను. సాజీరా, చెక్క, లవంగాలు, పచ్చిమిర్చి ఒక 5-6, ఉల్లిపాయ, ఈ కాజును ముందుగా మనం ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకుందాం. సాల్ట్. ఇంతే అండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి tasty tiffin breakfast కి చేసుకుందాం. ముందుగా మనం వాటర్ బాయిల్ చేసుకుందాము. చూడండి, వాటర్ ఆన్ చేస్తున్నా, బాయిల్ అవుతున్నాయి. వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మనం కాజును వేయించి పెట్టుకుందాం పక్కన. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకొని కాజును ఫ్రై చేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులో ఈ కాజు ఉన్నాయి కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పెట్టుకుందాము. ఎక్కువ మాడకుండా లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసి, ఈలోపు మనకు వాటర్ వేడవుతాయి, అందులో ఈ seimya వేసేసుకుందాము. వేగిపోయినాయండి ఇవి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. వీటిని ఇందులోకి తీసేసుకుందాం. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం పచ్చిమిర్చిని ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకుందాం. పచ్చిమిర్చిని మొత్తం కట్ చేయాల అవసరం లేదు, జస్ట్ ఇలా కాటు ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే ఎక్కువ గింజలన్నీ బయటకు రాకుండా కారం కూడా సరిపోతుంది. ఇలా అన్ని పెట్టేసుకొని ఇప్పుడు ఉల్లిపాయను కూడా పెట్టేసి ఇలా పొడుగ్గా కట్ చేసుకుందాము సన్నగా. ఇలా అన్ని కట్ చేసుకొని రెడీ పెట్టేసుకుందాము. ఈ లోపల వాటర్ బాయిల్ అయిపోతుంది. వాటర్ మరుగుతున్నాయండి, ఇందులో మనం సేమ్ వేసుకొని ఉడికించుకుందాము. కొంచెం ఇట్లా అంటే చేతితో చూస్తే సాఫ్ట్గా ఉడికినట్టు తెలుస్తుంది కదా, అప్పుడు తీద్దాం ఇందులో. అప్పటి వరకు కొంచెం బాయిల్ అవ్వనియండి. దీంట్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేద్దామండి. కొంచెం ఆయిల్ వేస్తే అవి అంటుకోకుండా ఉంటాయి, ఉడుకుతుంది. ఇంకొక 2 నిమిషాలు అయితే ఉడుకుతుంది.
కొంచెం ఇలా కలుపుతూ ఉండండి, లేకపోతే అది ఉండల్లాగా అయిపోతుంది. చూడండి వచ్చేస్తుంది. ఇంకొంచెం అయితే ఇంకా మనకు ఉడికినట్టే. ఇప్పుడు ఉడికిపోయిందండి ఇది. మనం స్టవ్ ఆపేసి దీన్ని జాలీలోకి తీసేసుకుందాం. వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేద్దాం. ఇలా మొత్తం తీసేసుకొని ఇది ఒక్కసారి చల్లటి నీళ్ళు కొంచెం వాటర్ వేస్తే ఇందులో వేడి పోయి అతుక్కోకుండా ఉంటాయి. ఇందులో కొంచెం చల్లటి నీళ్ళు పోద్దామండి. వేడిపోయి బయటకు వెళ్ళిపోతుంది కదా, వేడంతా వెళ్ళిపోయి ఇవి అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఇది పెట్టేసుకుందాం. కడాయి లో కొంచెం ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని కొంచెం వేడెక్కేంత వరకు ఆగుదాము. ఆయిల్ వేడైందండి. ఇందులో సాజీరా ఒక 2 స్పూన్లు సాజీరా, ఒక 5-6 లవంగాలు, చెక్క ఒక చిన్న ముక్కలు 2-3 ముక్కలు వేసి, పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వనియండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి మంచిగా మగ్గిపోయింది. ఇంకొక 2 మినిట్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది. ఈ ఫ్రై అయిపోయిందండి. ఇది మనం ఇందులోకి ఇది వేసేసుకుందాము. మొత్తం ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. మనం ఇందాక వేయించి పెట్టుకున్న కాజులు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఇప్పుడు మంచిగా నెమ్మదిగా కలిపేసుకుందాం. ఇలా నెమ్మదిగా కలిపేసుకొని మంచిగా అంతా సాల్ట్ అంతా కలిసే విధంగా కలుపుకొని ఇంకా ఆపేద్దాం. మనం బౌల్లోకి తీసుకుందాము. అయిపోయింది.
చూడండి ఎంత బాగైందో, చాలా టేస్టీగా మంచి breakfast, డిఫరెంట్గా చూడండి బాగుంది. అంతా విడివిడిగా మనం కొంచెం టేస్ట్ చేసి చూద్దాము. బాగుందండి, మంచి ఎక్కువ స్పైస్ లేకుండా సింపుల్గా అందరికీ నచ్చుతుంది. ట్రై చేయండి. మీరు కూడా లైక్ చేయండి, నాకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.